అమరావతి రాజధానిలో లింగాయపాలెంలో డ్రైన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ డ్రైన్ పూడికతీత పనులు చేపట్టారు చూడండి. సిఆర్డిఏ కార్యాలయానికి సమీప భాగంలో మనం లింగాయపాలెం లిమిట్స్లో చూడొచ్చు. డ్రైన్ అభివృద్ధి పనులు ఇటీవల తవ్వకాలు ప్రారంభించారు. డ్రైన్ వెళ్ళటానికి ప్రత్యేకంగా ఇట్లా ప్రొక్లైన్ ద్వారా ఇట్లా పనులు వేగవంతం చేస్తున్నారు. లింగాయపాలెం అమరావతిలో మనం చూస్తున్నాం. అభివృద్ధి పనుల్లో భాగంగా డ్రైన్ అభివృద్ధి పనులు చేస్తున్నారు వేగవంతంగా. ఆ చివర ప్రొక్లైన్తో ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. సిఆర్డిఏ కార్యాలయానికి సమీపంలో మనం చూడొచ్చు. రాజధానిలో డ్రైన్ అభివృద్ధి పనులు లింగాయపాలెం ఏరియాలో మనం చూస్తున్నాం. ఏదైనా సరే పనుల్లో వేగవంతం చేశారు. మరింత త్వరగా పనులు పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు సిఆర్డిఏ అధికారులు. ఈ విధంగా పగలు రాత్రి ఏకధాటిగా పనులు చేస్తున్నారు. లింగాయపాలెం డ్రైన్ అభివృద్ధి పనులు అమరావతి రాజధానిలో.